హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి. Welcome back to my channel. నేను ఇవాళ వచ్చేసి గోంగూర పచ్చడి నూరాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చింది. గోంగూర పచ్చడి అంటే ఇష్టం ఉండని వారు ఎవరు ఉంటారండి? ప్రతి ఒక్కరికి గోంగూర పచ్చడి అంటే ఇష్టమే. ఇది ఈజీ ప్రాసెస్. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఇది నూరుకునేదే. కాకపోతే మా తెలంగాణ స్టైల్లో నేను నూరాను. ఇందులో ఇంకేమేమి వేసి నూరుతారో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మిక్సీలో కన్నా మనం ఇంకా రోటి పచ్చడి నూరుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ అప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఏ విధంగా చేస్తున్నా, ఏ విధంగా నూరేదని మీకు తెలియాలి కదా, అందుకే స్కిప్ చేయకుండా చూడండి. నేను ముందుగాల గోంగూర తీసుకున్నానండి. గోంగూర కడిగి తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు తొడని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, కొంచెం ఆకు ఆరాలి, వాటర్ లేకుండా చూసుకోవాలి. ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఇందులోకి పల్లీలు యాడ్ చేసుకున్నాను. చూడండి, ఇవి మంట సిమ్లో పెట్టుకొని లైట్గా వేంపుకోవాలండి. దూర దూరంగా వేంపుకోవాలి, బాగా మాడిపోవద్దు. మంట మీడియంలో పెట్టుకొని వేంపుకోవాలి. ఇట్లా పలుకులు పలుకులు కొంచెం పైన పొట్టు ఊసొచ్చేటట్టు చూడండి, పైన పొట్టు వలిగింది. అట్లా వచ్చే వరకు వేంపుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ అదే గిన్నె తీసుకొని అందులోకి ఒక 3 పావుల దాకా నేను నూనె పోసుకున్నానండి. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేస్తే అవి గోలాలి కదా, అందుకే పచ్చిమిరపకాయలు పొడుగున్నాయని నేను వాటిని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని కొంచెం వేడైనాక ఆ పచ్చిమిరపకాయలు నేను అందులో వేసుకున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి మంట సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. ఎందుకంటే మంట ఎక్కువ పెట్టుకుంటే అవి చిట్టపొట్టాన్ని మీద పడతాయండి. అందుకే మంట సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. చూడండి, ఇందులోకి కొంచెం నేను జీలకర్ర యాడ్ చేసుకున్నాను. జీలకర్ర వేసుకున్నాక ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నానండి. చూడండి ఏ విధంగా చిట్టపొట్ట అని ఎగురుతున్నాయో. ఒక టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూను నేను పసుపు వేసుకున్నాను. ఎందుకంటే మంచిగా పచ్చడి పచ్చగా మంచిగా అవుపడుతుందండి. చూడండి, కాసేపు ఒక 5 నిమిషాలు మంట సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలండి. ఎందుకంటే పచ్చి మంచిగా ఇవి గోలనివ్వాలి. నూనెలో గోలనిస్తే మంచిగా గోలుతాయి. మంట ఎక్కువ పెట్టుకుంటే ఇవి మాడిపోతాయి. అందుకే సిమ్లో పెట్టుకొని మంచిగా వేంపుకోవాలి. దీని మీద చిట్టపొట్ట అనకుండా దీని మీద మూత పెట్టుకోవాలండి. చూడండి ఏ విధంగా వేస్తారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, గోలిపోయినాయి. గోలినాక ఇవి నేను పక్కకు తీసుకున్నాను. పక్కకు తీసుకొని అదే గిన్నె తీసుకున్నానండి. మళ్ళీ తీసుకొని మనం కడిగి పక్కన పెట్టుకున్న గోంగూర ఆకు తీసుకొని ఆ గిన్నెలో వేసుకున్నాను. ఇది ఒక 2 మినిట్స్లో 3 మినిట్స్లో మంచిగా ఉడికిపోతుందండి. గోంగూర అలా వేయంగానే ఆవిరికే ఉడికిపోతుందండి. చూడండి ఏ విధంగా దగ్గర పడ్డదో చూడండి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్లోనే గోంగూర ఆకు ఉడికిపోతుందండి. చూడండి, ఉల్లిగడ్డలు కోసుకొని పెట్టుకున్నాను. గోలిచ్చిన మిరపకాయలు, ఎల్లిగడ్డలు, మనం ఉడకబెట్టుకున్న గోంగూర ఆకు తీసుకున్నాను. ఇవి అన్నీ ఇట్లా మిక్సీలో వేసుకోవాలండి. చూడండి, ఉల్లిగడ్డలు ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకున్నాను, ఎల్లిగడ్డ వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా ఇంత జీలకర్ర యాడ్ చేసుకున్నాను. చేసుకొని మనం ఉడకబెట్టుకున్న గోంగూర ఆకును తీసుకొని ఇలా వేసుకున్నాను. మనం పల్లీలు పొట్టు లేకుండా చేసుకున్నాం కదా, అవి తీసుకొని మిక్సీలో ఇవన్నీ కలుపుకొని వేసుకోవాలండి. నేను ఒక 2 టేబుల్ స్పూను ఉప్పు వేసుకున్నాను. తక్కువ పడితే తర్వాత మనం చూసుకొని అయినా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇవి దంగడానికి నేను ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఉడకబెట్టుకున్న ఆకు కూడా ఇలా వేసుకొని ఇక మిక్సీ పట్టుకోవాలండి. కొన్ని ఇవి వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఈ చిక్కదనం బాగా చిక్కగా ఉంటుంది కదా పచ్చడి. మనం మిక్సీ పట్టేటప్పుడు మిక్సీ తిరగదండి, అందుకే కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే మంచిగా సులువుగా తిరిగిపోతుంది. ఇక చూడండి, పచ్చడి రెడీ అయింది. అదే పచ్చడి మంచిగా పోపుకేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అదే గిన్నె తీసుకున్నాను, మళ్ళీ తీసుకొని ఒక 2 పావుల నూనె పోసుకున్నానండి. పోసుకొని మళ్ళీ ఇంత ఇంత జీలకర్ర వేసుకున్నాను. ఫస్ట్ మిక్సీలో ఇంత వేసాను, మిక్సీ పట్టేటప్పుడు ఇంత వేసాను, పోపుకు వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు కూడా కొంచెం వేసుకుంటున్నాను. అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు జీలకర్ర వాటితోనే ఫ్లేవర్ వస్తుంది, ఎల్లిగడ్డలతోటే. కళ్యామాకు వేసుకున్నాను, కొత్తిమీర, మళ్ళీ ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని పోపుకి వేసుకున్నానండి. అప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఇవి చూడండి గోలించుకున్నాక, ఇవన్నీ గోలినాక ఈ పచ్చడి తీసుకొని ఇల్లు వేసుకున్నాను. చూడండి ఏ విధంగా వచ్చింది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం. మీకు ఎవరికైనా ఇష్టం ఉన్నవారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇలా పల్లీలు వేసుకున్నాం కాబట్టి మనం తినేటప్పుడు అప్పుడప్పుడు పల్లీలు లైట్గా తాకుతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.